పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మౌనిక, నువ్వు వచ్చిన దగ్గర నుంచి కన్నీరు గారుస్తూ ఈ స్థలంలో కూర్చున్నావు. ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పినా నీ బాధ అర్థం కాదు. ఎందుకు ఏడుస్తున్నావు అక్కడ కూర్చొని?
నాతోటి వాళ్ళందరికీ పిల్లలు ఉన్నారు. నాకు ఎప్పుడు నుంచి ఏ వచ్చిన పిల్లలను చూస్తే నాకు లేరు అనే బాధ.
నీ గర్భములో ఉన్న లోపాన్ని సరిచేస్తున్నాడు. 6 సంవత్సరాలుగా ఫలించని ఈ గర్భాశయము క్రీస్తు యేసు నామములో ఇప్పుడు అద్భుతం జరగబోతా ఉన్నది. మౌనిక, మౌనిక, ఎవరు మౌనిక చేయెత్తాలా? పైకెత్తు. రాశాంధ్ర హొలాకియా. మౌనిక, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మౌనిక, నువ్వు వచ్చిన దగ్గర నుంచి కన్నీరు గారుస్తూ ఈ స్థలంలో కూర్చున్నావు. కన్నీరు గారుస్తూ దేవుని అడుగుతున్నావు. నీ కన్నీరుని ఆయన చూశాడు. ఇప్పుడు మౌనిక, ఎందుకు నా చుట్టూరు ఈ పరిస్థితులు సంభవించాయని బాధపడుతున్నావు? ఎందుకు నా స్థితిగతులు ఇలా అయిపోయాయి అని బాధపడుతున్నావు? ఒక సంతోషం లేదు, ఒక ఆనందం లేదు. నా తోటి వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, నేనెందుకు ఇలా ఉన్నాను అని బాధపడుతూ ఈ స్థలంలో కూర్చున్నావు మౌనిక. ఏదో తెలియని సమస్య, ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పినా నీ బాధ అర్థం కాదు. చాలా మార్లు నీ బంధువులతో చెప్పావు, చాలా మార్లు నీ అనుకున్న వాళ్ళతో చెప్పావు, ఎవ్వరు నీ సమస్యను చూసి స్పందించలే. నీ కష్టాన్ని చూసి ఎవ్వరు కూడా నీ దగ్గరకు వచ్చి నీతో ప్రేమగా మాట్లాడలే. మౌనిక, ఇక్కడికి వచ్చి కూర్చున్న దగ్గర నుంచి చాలా వేదనతో ఉన్నావట. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఎందుకు బిడ్డ నీవు దుఃఖిస్తున్నావు?
గర్భఫలం కోసం.
అదుగో దీని కొరకు చాలా మార్లు చాలా మంది సలహాలు తీసుకొని చాలా చోట్లకి తిరిగావు.
అవునయ్యా.
ఎక్కడికి వెళ్ళినా నీ జీవితంలో ఈ సమస్య పరిష్కరించబడదని చాలామంది నిన్ను భయపెట్టారు. అయితే ఇక్కడికి వస్తే బాగుపడతాను, ఇక్కడికి వస్తే నా జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది ఒక ఆలోచనతో వచ్చావు. మౌనిక పైకి రా. షాదాంద్రిహిలేక్యోమా. మౌనిక ఎక్కడి నుంచి వచ్చారు మౌనిక మీరు?
చిన్న మునగాల. చిన్న మునగాల, కొణిజర్ల మండలం.
ఎక్కడది? కొణిజర్ల మండలం. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మౌనిక నీకు వివాహమై?
6 years.
6 సంవత్సరాలు. ఎందుకు ఏడుస్తున్నావు అక్కడ కూర్చొని?
నాతోటి వాళ్ళందరికీ పిల్లలు ఉన్నారు. నాకు ఎప్పుడు నుంచి ఏ చిన్న పిల్లలను చూసినా నాకు లేరే అనే బాధ.
చెప్పు, ఎవరెవరు ఏమన్నారు నిన్ను?
ఎవరు ఇంకా పిల్లలు పుట్టట్లేదు ఏందనుకుంటున్నారు అంతే. అది తెలిసిన కాడ నుంచి చాలా బాధగా ఉంటుంది.
మౌనిక, కేవలం గర్భఫలం కొరకు ఏడుస్తున్నావు కదా?
అవునయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడు నీ గర్భాన్ని తాకుతున్నాడు. నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చావో, ఏ ఆలోచనతో ఇక్కడికి వచ్చావో, దేవుడు ఒక అద్భుతమైన కార్యం నీ గర్భములో చేయబోతూ ఉన్నాడు. నీ గర్భములో ఉన్న లోపాన్ని సరిచేస్తున్నాడు. 6 సంవత్సరాలుగా ఫలించని ఈ గర్భాశయము క్రీస్తు యేసు నామములో ఇప్పుడు అద్భుతం జరగబోతా ఉన్నది. యేసు క్రీస్తు నామములో ఈ గర్భము ఫలించునుగాక. Touch the power of the Holy Ghost. ఈ క్యూమాన్ ద్రోలారాబాశాఖ యేసు నామములో ఈ గర్భము తెరవబడునుగాక. యేసు నామములో ఈ గర్భములో కుమారుడు కలుగునుగాక. మౌనిక, ఇదే నెల
జూన్.
జూన్ 2024లో నువ్వు కన్సీవ్ అవబోతా ఉన్నావు.
షాలోమ్.
నీ నింద కొట్టివేయబడుతుంది. నీకు దేవుడు కుమారుడిని అనుగ్రహించబోతూ ఉన్నాడు.
ఆమేన్.
గట్టిగా చెప్పకూడదామా? నీ కన్నీరును దేవుడు తుడిచాడు మౌనిక. నీ దుఃఖాన్ని దేవుడు తీసివేశాడు. ప్రభువును సంతోషంగా స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా.